నీ బాధ్యత నీవు చేయి. అది చేసే హక్కు మాత్రమే నీకు ఉన్నది. కానీ దాని యొక్క ప్రతిఫలంతో నీకు సంబంధం లేదు. ప్రతిఫలం ఆశించి పనులు చేయవద్దు. అలాగని పనులు చేయకుండా దూరంగా ఉండొద్దు. భయం లేకుండా జీవించాలి. ప్రతి ఒక్కరికి పెద్ద భయం చావు గురించే. ఏదో ఒకరోజు అది జరుగుతుంది. దాని గురించి అసలు బాధపడవద్దు. శరీరం నాశనమైతే ఆత్మ నాశనమైనట్లు కాదు. కామం, కోపం, దురాశ అనేవి మనిషికి అసలైన నరకాలు. కాబట్టి సాధ్యమైనంత వరకు వాటిని వదిలివేసే ప్రయత్నం చేయాలి. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. కష్టాలు, సుఖాలు వస్తుంటాయి, పోతుంటాయి. వాటికి లోబడకుండా తట్టుకొని సహనంగా నిలబడాలి. సముద్రంలో ఎన్ని నదులు కలుస్తున్నా ఎల్లప్పుడూ స్థిరంగానే ఉంటుంది సముద్రం. నదీ ప్రవాహాల్లాగే ఆలోచనలు కూడా మెదడులోకి నిరంతరం వస్తూనే ఉంటాయి. వాటి గురించి ఆలోచన చేయకుండా నిలకడగా ఉండాలి. ఆలోచనలను నిలకడగా ఉంచుకోని వారికి ప్రశాంతత ఉండదు. తమ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ప్రశాంతత చాలా ముఖ్యమని శ్రీకృష్ణుడు బోధించాడు.